సర్కార్ ఏర్పడి కరెక్ట్గా నిన్నటికి ఏడాది పాలన పూర్తయింది. ఈరోజు సంబరాలు కూడా పెద్ద ఎత్తున జరిగాయి. వైమానిక విన్యాసాలు కూడా ట్యాంక్ బండ్ పై ఇంతసేపు జరిగాయి. అందులో ఆ ట్యాంక్ బండ్ పై విన్యాసాల్లో పాల్గొన్నారు గతంలో ఎయిర్ ఫోర్స్లో కూడా పనిచేసిన తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇరిగేషన్ చాలా కీలకమైన ఇరిగేషన్ శాఖతో పాటు సివిల్ సప్లై శాఖ మంత్రిగా కూడా ఉత్తమ్ గారు ఉన్నారు. మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు ముందుగా అభినందనలు. ఏడాది పాలన దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఇప్పుడే వైమానిక విన్యాసాలు మేమంతా కూడా చూసాము. మీరు కూడా ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు గతంలో. ఆ విన్యాసాలు కానీ సంబరాలు కానీ ఈ పాలన కానీ ఎలా అనిపిస్తుంది మీకు ఏడాది పాలన చూస్తే?
కళ్యాణ్, ఒకటి మీరు మీ శుభాకాంక్షలు అభినందన తెలియజేసినందుకు నా ధన్యవాదాలు. మీరు ఒకసారి ఆలోచన చేస్తే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చారు. అప్పటి వరకు పరిపాలించిన వాళ్ళు ఒక కుటుంబ పరిపాలనగా, ఒక అహంకారపూరిత పరిపాలనగా, ఒక అప్రజాస్వామిక పరిపాలన ప్రజలు అసహించుకొని వారికి వ్యతిరేకంగా మాకు ఫేవర్గా ఒక హిస్టారిక్ మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. అది మేము ప్రమాణ స్వీకారం చేసింది పోయిన సంవత్సరం డిసెంబర్ ఏడో తారీఖున. కరెక్ట్గా ఈ రోజుకి వన్ ఇయర్ పూర్తవుతుంది. ఈ వన్ ఇయర్లో సి ఒక రీజనల్ పార్టీకి ఒక నేషనల్ పార్టీకి తేడా ఏదో స్పష్టంగా అవపడుతుంది. ఒకటి, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలు, సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం. సామాజిక న్యాయం జరగాలని, ప్రత్యేకంగా బీసీలకు న్యాయం జరగాలని స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం చేపట్టని సోషియో ఎకనామిక్ సర్వే కులగణన కార్యక్రమం చేపట్టి ఆల్మోస్ట్ పూర్తిగా వచ్చింది. అదేవిధంగా ఎన్నో దశాబ్దాలుగా ఉన్న ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు మే మేము ముందుకు పోతున్న విషయం కూడా మీ ప్రేక్షకులకు మేము మనవి చేస్తున్నాను. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం, social justice, inclusive growth, welfare, development అనే మూల సిద్ధాంతాలతో ముందుకు పోతూ ఒక పారదర్శక పరిపాలన, ఒక నిజాయితీ పరిపాలన, ఈ పరిపాలనలో ముఖ్యమంత్రి నుంచి మంత్రులందరి వరకు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము పోతున్నాం. మేము అందరం కష్టపడి పనిచేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం, సిన్సియారిటీ అండ్ కమిట్మెంట్తో పనిచేస్తున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని హర్షిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే ఉత్తమ్ గారు, ఇక్కడ ప్రధానంగా మీరు సోషల్ జస్టిస్ అనేది అంశం ఖచ్చితంగా మీరు ఫాలో అవుతున్నారు. అయితే అది కాదు, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, మీరు ఇచ్చిన హామీలు, వంద రోజుల్లోనే గ్యారంటీలు అమలు చేస్తామని ఇచ్చిన ఒక ప్రామిస్ మీరు బాండ్ పేపర్ల మీద కూడా అక్కడక్కడ మీ నాయకులు పెట్టి సంతకాలు చేసి ఇచ్చిన సందర్భం, దీంతో మీరు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఏడాదిలో చాలా గ్యారంటీలు, చాలా హామీలు నెరవేర్చలేదు అనే విపక్షాల విమర్శలకి మీరేం చెప్తారు?
చూడండి, పాపం విపక్షాలు ఏంటంటే వాళ్ళు సరిగ్గా పనిచేయలేదని చెప్పి ప్రజలు వాళ్ళని బొందబెట్టి మమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టిండ్రు. వాళ్ళు అసూయతోనో జలసీతోనో ఫ్రస్ట్రేషన్తోనో మరి ఏదేదో మాట్లాడితే దానికి ఎవరు జవాబు చెప్పాలి? వాళ్ళు మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. మేము నూట పదిహేను కోట్ల మంది మహిళలకు నాలుగు వేల కోట్ల ఖర్చుతో మహిళలకి ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం ఇచ్చినాం. వాళ్ళు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చిండ్రా? ఇవ్వలేదు, మేము ఇచ్చినాం. రెండు వందల రూపాయల వరకు ఉచిత విద్యుత్ వాళ్ళు ఇచ్చిండ్రా? ఇవ్వలేదు, మేము ఇచ్చినామా? ఇచ్చినాం. ఎంఎస్పి ఇచ్చిండ్రా? ఇవ్వలేదు, మేము ఇస్తున్నాం. బోనస్ ఇచ్చిండ్రా? ఇవ్వలేదు, మేము ఇస్తున్నాం. ఇండ్లు ఇచ్చిండ్రా? ఇవ్వలేదు, మేము ఇస్తున్నాం. మీరు అన్ని రంగాలలో చూస్తే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ తెలంగాణ రాష్ట్రాన్ని మరి పరిగెత్తిస్తున్నాం అనే విషయం ఇది నిస్సందేహం. ఎప్పుడైనా ఆలోచన చేసినండి వరంగల్ ఎయిర్పోర్ట్ కట్టాలని? ఎప్పుడు ఆలోచన చేసినండి మూసీ పునరుజ్జీవం చేయాలని? ఎప్పుడైనా ఆలోచన చేసినండి మెట్రో ఎక్స్పాండ్ చేయాలని? మరి ఇవన్నీ ల్యాండ్ మార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు చేపట్టాం. What you call welfare schemes కూడా అద్భుతంగా ముందుకు తీసుకుపోతున్నాం. జనరల్గా సరే ప్రతిపక్షాలకి ఓర్వలేక ఏమైనా మాట్లాడుతున్నారు కానీ ప్రజలు మాత్రం సంతోషంగా ఉందని చెప్పి నేను చెప్పగలుగుతాను.
అంటే ఉత్తమ్ గారు, ప్రధానంగా ఒక పాయింట్, రైతు భరోసా విషయంలో కొంత ప్రభుత్వం ఫెయిల్ అయింది, దాన్ని ఇయ్యలేకపోయింది. పదిహేను వేలు ఎకరాకి ఇస్తా అన్నారు, ఇవ్వలేకపోయింది అనేది ఒకటి ప్రధానంగా ఒకటి ఉంది. దాంతోపాటు మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అనే ప్రామిస్ కూడా నిలుపుకోలేదు. గత ప్రభుత్వం అప్పులు చేసింది కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నామని చాలామంది మీ నేతలు చెప్తున్నారు. అంటే అప్పుల కారణంగా నిజంగా ఈ పథకాలు ముందుకు వెళ్తాయా వెళ్ళవా, ఏం చెప్పబోతున్నారు దీనిపై?
కళ్యాణ్, ఒకటి మీ ప్రేక్షకులకి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం, నేటి తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగస్వామ్యంగా ఉంటూ అరవై ఏళ్లలో తెలంగాణ అప్పు అవుట్ స్టాండింగ్ పబ్లిక్ డెట్ అంటారు.
అవును,
సెకండ్ జూన్ రెండు వేల పద్నాలుగుకి డెబ్బై వేల కోట్లు.
అంటే సగటున యావరేజ్ సిటిజను ప్రతి తెలంగాణ పౌరునిపై అప్పు ఇరవై వేల రూపాయలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఇరవై మూడు వరకు, డిసెంబర్ వరకు పదేండ్లలో, అంటే అరవై ఏండ్లలో మనకు వచ్చిన అప్పు డెబ్బై వేల కోట్లయితే పదేండ్లలో మనకు వచ్చిన అప్పు ఏడు లక్షల కోట్లు. వీళ్ళని మాట్లాడేది అసలు వాళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, అప్పుల పాలు చేసి, బ్యాంక్రప్ట్ చేసి, డెట్ ట్రాప్లో ముంచి ఇప్పుడు వాళ్ళు అయ్యో ఇదైంది అదైంది అని మాట్లాడితే సబబు కాదు. మేము చేస్తున్న పరిపాలన, మేము చేస్తున్న గ్యారంటీసు, మేము చేస్తున్న వెల్ఫేరు, మేము చేస్తున్న డెవలప్మెంట్తోని మరి తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. స్పష్టంగా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి ప్రకటించిండు సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని. ఇక మళ్ళీ దాని గురించి డిస్కస్ ఎందుకు, డిక్లేర్ చేసినా ఇస్తాం అంతే, ఇంక దానికి వేరే డిస్కషన్ అవసరం లేదు.
రైట్ ఉత్తమ్ గారు, ప్రభుత్వం ప్రధానంగా మీరే చెప్పారు, ఇప్పుడు మూసీ ప్రక్షాళన ఒకటి, హైడ్రా పేరుతో చెరువుల పునరుద్ధరణ లాంటి అంశాలు తీసుకున్నారు. అవి కొంత ప్రభుత్వానికి గత ఏడాదిలో మైనస్ అయ్యాయనే విమర్శ కూడా ఉంది. దానికంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం లగిచేర్లలో ఫార్మాసిటీ కోసం భూసేకరణ అనేది వివాదాస్పదమైంది. ఇలాంటి అంశాలు కొంత పేద ప్రజల్లో, పేదల్లో కొంత ప్రభుత్వంపై అసంతృప్తికి కారణమయ్యాయి అనే ఒక విమర్శకు ఏం చెప్తారు?
చూడండి, ఇప్పుడు కళ్యాణ్ అంటే హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన చెరువులు, కుంటలు, నదులు, వాగులు మనం కాపాడుకోవాలన్నా వద్దా? మీరు చెప్పండి. మరి అది కాపాడుకోవద్దంటే అది వేరే విషయం, కానీ కాపాడుకోవాలని చెప్పి మా ప్రభుత్వ ఉద్దేశం. ఇది ప్రజల ఆకాంక్ష కూడా. అదేవిధంగా ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో వాళ్ళని ఉసిగొల్పి, సామాన్య ప్రజలని అధికారుల మీద ఉసిగొల్పి దాడి చేయడం, ఇవన్నీ ఏ సివిలైజ్ సొసైటీలో, ఏ డెమోక్రటిక్ సొసైటీలో ఇది ఎవరు యాక్సెప్ట్ చేయని విషయం. నిరసన తెలియజేయడం ఒక ఎత్తు అయితే దాడి చేయడం అది తప్పది. అయినా సరే అన్ని విషయాల్లో మేము సరిదిద్దుకొని ముందుకు పోతున్నాం. ఈ విషయాలు ఇంకా ముందు ముందు ఉండవు. ఎక్కడ భూసేకరణ జరిగినా ఒక మానవతా దృక్పథంతోనే, ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఇప్పుడే ఉత్తమ్ గారు టీఆర్ఎస్ ఎల్పీ సమావేశం, బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. అందులో కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రేపు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఎలా ముందుకెళ్లాలని ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తూ రెండు మూడు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో నిర్బంధ పాలన సాగుతుంది, ఫార్మాసిటీని ఎందుకు అక్కడ రద్దు చేశారు, దాన్ని ఫోర్త్ సిటీ అని ఎందుకంటూ ఉంటారు, ఇలాంటి అంశాలన్నీ తీసుకెళ్లాలన్నారు. దీంతో పాటు రేపు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఉంది, తెలంగాణ తల్లి రూపురేఖలు ఎందుకు మార్చాల్సి వచ్చింది అనేది కూడా కేసీఆర్ గారు అడిగారు. ఈ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి అని చెప్పారు ఎమ్మెల్యేలకి.
చెప్పు కళ్యాణ్, నీ ప్రశ్న ఏంటో చెప్పు.
ఎందుకు అంటే తెలంగాణ తల్లి రూపురేఖలు ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు మీరు? రేపు ఎలా కొత్త విగ్రహం రాబోతుంది కాబట్టి.
అంటే అంటే కళ్యాణ్, అంటే కేసీఆర్ ఇష్టం ఉన్నట్టుగా తెలంగాణ తల్లి రూపకల్పన ఉండాలంటే అది మాకు సాధ్యం కాదు. వాళ్ళని తిరస్కరించే మాకు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజలు మాకు ఐదేళ్లు పరిపాలించమని చెప్పి మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఆ పీపుల్ ఇచ్చిన మ్యాండేట్కి అనుగుణంగా తెలంగాణ తల్లి రూపకల్పన ఏ విధంగా ఉండాలని మేము డిసైడ్ చేస్తాం. నా అభిప్రాయంలో వ్యక్తిగతంగా ఒక కాంగ్రెస్ వాదిగా, ఒక కాంగ్రెస్ మంత్రిగా ఇప్పుడు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం రూపకల్పన గతంలో ఉన్న విగ్రహం రూపకల్పన కంటే చాలా రెట్లు మెరుగ్గా ఉందని మేము పబ్లిక్ మాకు మ్యాండేట్ ఇచ్చారు. ఆ విధంగా మేము ముందుకు పోతామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాము.
ఉత్తమ్ గారు, ముఖ్యంగా ఈ విగ్రహంలో ఒక ఒక అంశం ప్రధానంగా ప్రస్తావనకు వస్తుంది. చాలామంది మహిళలు ఈరోజు మధ్యాహ్నం మేము మహిళలతో డిబేట్ పెట్టాము, అందులో కూడా చెప్పారు, ఒక చేతిలో ఉన్న బతుకమ్మను తీసేశారు, అక్కడ అభయహస్తం మీ పార్టీ గుర్తు చూపిస్తున్నారు ఆ విగ్రహంలో అనేది ఒక ప్రధాన విమర్శ వచ్చింది ఈరోజు.
చూడండి కళ్యాణ్ గారు, ఇప్పుడు ఏదో అంటే సరే వాస్తవంగా మీరు చెప్పేది అంటే నేను అబ్జర్వ్ చేయలేదు, కానీ నా అభిప్రాయంలో ఒక ఓవరాల్గా ఇప్పుడు రూపకల్పన చేసిన తెలంగాణ తల్లి విగ్రహం గతం కంటే చాలా బెటర్గా ఉందని చెప్పి నా అభిప్రాయం.
రైట్, ఇంకొక పాయింట్ కేసీఆర్ కామెంట్ ఇది కూడా, నిర్బంధ పాలన సాగుతుంది, తమ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని జైల్లో వేశారు, నిన్నగాక మొన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై అరెస్ట్ చేసి జైల్లో పంపారు, ఇలా నిర్బంధ పాలనను ఖచ్చితంగా అసెంబ్లీలో నిలదీయండి అని కూడా ఎమ్మెల్యేలకు సూచించారు. ఎందుకు ఇంతకుముందు నియంత పాలన అన్నారు, ఇప్పుడు ప్రజాపాలన వచ్చిందన్నారు, ప్రజాపాలనలో ఈ నిర్బంధం ఏంటి అంటే ఏం చెప్తారు?
చూడండి, స్పెసిఫిక్ ఇష్యూస్ మీద నేను మాట్లాడడం సబబు కాదు, కానీ ఏ విషయంలో అయినా rule of law must be followed. ఎవరికైనా సరే నేనేమంటున్నా, గతంలో నేనే ఆరున్నరేండ్లు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నా.
అవును,
అసలు ఒక నిరంకుశ పరిపాలన, ఒక అప్రజాస్వామ్య పరిపాలన, ఒక నిర్బంధ పరిపాలన, ఒక అన్డెమోక్రటిక్ రూల్, ఒక డిక్టటోరియల్ ట్రెండ్, ఒక కుటుంబ పరిపాలన జరిగింది వాళ్ళ హయాంలో. మా దగ్గర ఇది national party, hundred percent democratic rule, rule as per law, ఆ విధంగానే మేము ముందుకు పోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
రైట్. ఫైనల్ క్వశ్చన్ ఉత్తమ్ గారు, ఏడాది పాలనపై మీరు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు? మిగిలిన నాలుగేళ్లలో తెలంగాణ ప్రజలకు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారంటే ఏం చెప్తారు?
ఒకటి కళ్యాణ్, మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో అత్యంత సుదీర్ఘ ఎన్నికైన ప్రజాప్రతినిధిగా నేను మీకు మనవి చేస్తున్నా.
అవును,
నేను ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, వరుసగా ఏడు సార్లు గెలిచిన. నేను ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి పరిపాలన చూసినా, చంద్రబాబు నాయుడు గారు చూసినా, రాజశేఖర రెడ్డి గారు చూసినా, ఆ తర్వాత రోసయ్య గారిని చూసినా, కిరణ్ కుమార్ రెడ్డి గారు చూసినా, ఆ తర్వాత కేసీఆర్ గారు చూసినా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నా. డెఫినెట్గా ఈ వన్ ఇయర్ వన్ ఇయర్ ఈ వన్ ఇయర్లో నాలుగైదు నెలలు పార్లమెంట్ ఎలక్షన్స్ ఆ కోడ్ ఆఫ్ కండక్ట్లోనే పోయినాయి. మిగిలిన ఆరేడు నెలల్లో మేము ప్రజలకి సంతృప్తి పడే విధంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ పారదర్శకంగా రోజుకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ, మరి అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి, సామాజిక న్యాయం అనే ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ ముందు పెట్టుకుంటూ ముందుకు పోయాము. ఇప్పుడు గతంలో ఒక కుటుంబ పాలన, ఒక వ్యక్తి పాలన ఉండేది, అట్లా కాదు. ఇప్పుడు it is free fair democratic rule. Telangana ప్రజలు హర్షిస్తున్నారు, తెలంగాణ ప్రజలు అభినందిస్తున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
right. Thank you Uttam Kumar Reddy గారు. మరొకసారి మీకు కంగ్రాచులేషన్స్. ఏడాది పాలన అయితే దిగ్విజయంగా పూర్తి చేశారు. మిగిలిన నాలుగేళ్లలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మరింత చేరువ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you Kalyan. Me channel ten యాజమాన్యానికి, మీ స్టాఫ్ అందరికీ, మీ ప్రేక్షకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఇదే విధంగా మరి ప్రజలకి వార్తలు, విశ్లేషణ, మంచి సర్వీస్ ఓరియంటెడ్ విధంగా మీరు ముందుకు పోవాలని ఆశిస్తూ, మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
Thank you, thank you Uttam గారు. Thank you very much.